లేడీ ఫ్యాన్స్ అందరూ కలిపి వచ్చారేంటండి బాబు ఏంటి ఆ క్రేజ్ అసలు అది అది డెఫినెట్లీ ఐఎమ్ బ్లెస్డ్ విత్ ఇట్ అంత హ్యాపీ అండ్ బ్లెస్డ్ విత్ ఇట్ అడిగి అడిగాయి రాజా హాయ్ అన్న అన్న ఇప్పుడు గ్లిమ్స్ చూసుకున్న నెక్స్ట్ పోస్టర్లో చూసుకున్న సేమ్ జూనియర్ ఎన్టీఆర్ లుక్ కనబడింది అన్న అంటే అతని రిఫరెన్స్ ఏదైనా తీసుకోవడం జరిగిందా జనతా గ్యారేజ్ లుక్లా అనిపించింది అన్న సార్ అంటే అతను రిఫరెన్స్ చేయడం తీసుకోవడం కామన్ పాయింట్ ఎనర్జీ ఉండొచ్చు మరి ఓకే థ్యాంక్ యూ